సజీవుడైన దేవునికి స్తోత్రములు. ఆయన దయలో కాపాడబడుతున్న మీకు వందనములు. రెండు వేల ఇరవై ఐదు జూలై ఇరవై మూడవ తారీఖు ఏర్పరచబడిన దైవవాక్యం రెండవ రాజులు ఒకటవ అధ్యాయం రెండు నుండి నాలుగు వరకు మనము చూడగలిగితే, అహజ్యా షోమ్రోనులోనున్న తన మేడగది కిటికీలో నుండి క్రిందపడి రోగి అయి, మీరు ఎక్రోను దేవతయగు బెల్జెబూనొద్దకు పోయి ఈ వ్యాధి పోగొట్టుకుని నేను స్వస్థపడుదునో లేదో విచారించుడి అని దూతలను పంపగా, యెహోవా దూత తిష్బీయుడైన ఏలియాతో ఇలాగు సెలవివ్వడం చూస్తున్నాము. నీవు లేచి షోమ్రోను రాజు పంపిన దూతలను ఎదుర్కొనబోయి ఇట్లనుము, ఇశ్రాయేలు వారిలో దేవుడన్నవాడు లేడు అనుకుని ఎక్రోను దేవతైన బెల్జెబూనొద్దకు మీరు విచారించబోవుచున్నారా? కాగా యెహోవా సెలవిచ్చినదేమనగా, నీవెక్కిన మంచము మీద నుండి దిగిరాకుండా నీవు నిశ్చయముగా మరణమవుదువు అని ఏలియా వారితో చెప్పి వెళ్ళిపోయినట్టుగా వాక్యంలో మనము చూడగలం. ఇక్కడ వాక్యములో చూడగలిగితే, ఇశ్రాయేలు వారిలో దేవుడన్నవాడు లేడనుకుని ఎక్రోను దేవతైన బెల్జెబూనొద్దకు మీరు విచారింపబోచున్నారా? ఇది మనము గమనించాలి. నిజమే, ఇశ్రాయేలీయులలో దేవుడు ఉన్నాడు. అయితే లేడనుకుని అక్కడ దేవత అయిన బెల్జెబూను ఆశ్రయించినట్లుగా చూస్తూ ఉంటున్నాం. గమనించాలి. ఇక అహజ్యా దేవుడు ఉన్నాడన్న సంగతిని మరచిపోయి దేవుని దగ్గర విచారించవలసినది బదులు విచారించక దేవునిని కాకుండా ఇతరులను తాను ఆశ్రయించిన కారణాన్ని బట్టి చిట్ట చివరికి అతడు చనిపోవడం మనం వాక్య భాగములో మనము చూడగలం. అందుకే ఏలియా ద్వారా యెహోవా సెలవిచ్చిన మాట ప్రకారం అతడు చనిపోయెను. రెండవ రాజులు ఒకటి పదిహేడు మనం చదువుకుంటే అర్థమవుతుంది. ఈ రోజున మనం ఎవరి యొద్దకు మనం వెళ్ళాలి? మన నిజదేవుడు లోకరక్షకుడైనటువంటి క్రీస్తు ప్రభువు దగ్గరికే మనం వెళ్ళాలి. ఎటువంటి పరిస్థితులలో మాంత్రికుల దగ్గరికైనా, లేకపోతే ఇంకా ఇతరుల దగ్గరికి మనము వెళ్ళి వారిని ఆశ్రయించి ఎక్కడ కానీ మన యొక్క జీవితంలో మన దేవుణ్ణి విడిచిపెట్టి ఎక్కడ దేవునికి అవమానము తెచ్చేటువంటి కార్యాలు మనగుండా జరగకుండునట్లు జాగ్రత్త పడి మెలకువ కలిగి మన యొక్క జీవితంలో వ్యాధి వచ్చినా, సమస్య వచ్చినా, బాధ వచ్చినా, శ్రమ వచ్చినా, దుఃఖం వచ్చినా, చింతన్నదే నీకు కలిగిన వీటన్నిటి నుంచి నాకు విముక్తిని కలిగించేటువంటి నా నిజదేవుడు లోక రక్షకుడు ఉంటున్నాడు అని ఆయన సన్నిధికి వెళ్ళి ప్రార్థనాపూర్వకంగా నీవు కనిపెట్టి నీ విచారించిన వ్యక్తివి కాగలిగినట్లయితే తప్పనిసరిగా దేవాతి దేవుడు నిన్ను పట్టుకొని బాధిస్తున్నటువంటి ఏదైనా కానీ దాని నుండి దేవుడు నీకు గొప్ప విడుదల దయచేయగలడు. అందుకే అహజ్యా యొక్క జీవితంలో ఇశ్రాయేలు వారిలో దేవుడన్నవాడు లేడనుకొని అతడు ఎక్రోను దేవతైన బెల్జెబూ దగ్గరికి దూతలను పంపినట్టుగా చూస్తున్నాం. మన జీవితంలో ఎప్పుడూ కూడా అటువంటి పొరపాటు జరగకూడదు. మన దేవుణ్ణే మనం ఆశ్రయించాలి. ఇతరులను ఎక్కడ కానీ మనం ఆశ్రయించటానికి ప్రయత్నించకూడదు. మీరు రెండవ దినవృత్తాంతం పదహారు పన్నెండులో మీరు చూడండి. బైబిల్ ఏం చెబుతున్నది అనగా, ఆసా తన ఏలుబడి యందు ముప్పది ఒకటవ సంవత్సరమున పాదములలో జబ్బు పుట్టి తాను బహుబాధపడినను దాని విషయములో అతడు యెహోవా యొద్ద విచారణ చెయ్యక వైద్యులను పట్టుకొనెను. ప్రభువునందు ప్రియమైన వల్లర, వైద్యులు మాత్రం అతన్ని కాపాడలేకపోయారు. చిట్ట చివరికి తాను తృణీకరింపబడిన వాడై అతడు చనిపోయెను అని వాక్యంలో చూడగలం. రాజుగు ఆసాను గురించి పరిశుద్ధ గ్రంథమందు చూడగలిగితే దేవుడతని ఆశీర్వదించాడు. అతని శత్రుల మీద దేవుడు అతనికి విజయాన్ని కూడా ఇవ్వగలిగాడు. ఆసాను ఎంతగానో దేవుడు హెచ్చించగలిగాడు. తాను హెచ్చించినప్పుడు హెచ్చించబడినప్పుడు దేవుణ్ణి పూర్తిగా తాను విడిచిపెట్టినట్లుగా వాక్యంలో మనం చూడగలం. ఆశ జీవితంలో తనకి ఏది సంభవించినప్పటికీ కూడా దేవుని దగ్గరికి వెళ్ళి విచారించవలసినది బదులు దేవుడు కాకుండా ఇతరులను తాను విచారించుటను బట్టి చివరికి తాను తనువు చాలించవలసిన పరిస్థితులు కూడా రాగలిగారు. దీనిని బట్టి మనము గ్రహించవలసిన విషయం ఏమిటి అంటే, నీవు దేవుని కుమార్తెగా, నీవు దేవుని కుమారుడుగా ఎన్ని నీ జీవితానికి క్లిష్ట పరిస్థితులు ఎదురైనప్పటికీ కూడా నిజదేవుడు లోకరక్షకుడైన దేవుడు ఉన్నాడు అని నీవు గ్రహించి ఆయన సన్నిధికి వెళ్ళి నువ్వు మొరపెట్టిన దానివైతే, మొరపెట్టిన వాడవైతే తప్పనిసరిగా దేవుడు నీకు ఒక చక్కని పరిష్కారం అనేది దేవుడు నీకు ఇవ్వడం అనేది జరగగలుగుతుంది. దైవవాక్యం మనకు ఆ విధంగా సెలవిస్తున్నది. ఈ రోజుల్లో మనము ఎటువంటి క్లిష్ట పరిస్థితులు వచ్చినప్పటికీ కూడా మనము దేవుణ్ణి ఆశ్రయించకుండా మనుషులను ఆశ్రయిస్తాము, మనుషుల మీద దృష్టి పెట్టుకుంటాము, మనుషుల మీద మనస్సు పెట్టుకుని ఏదో వారు మనకు చేయగలుగుతారు అని దేవుణ్ణి విడిచి మనుషులను మనం ఆశ్రయించుటను బట్టి అక్కడ దేవుడు మన మధ్యన ఎటువంటి కార్యాన్ని కూడా చేయలేడు. కాబట్టి బ్రతుకు కాలమెల్లా కూడా మన జీవితంలో మనము దేవునిని విడిచిపెట్టకుండా ఆయననే మనం ఆశ్రయించి ఉండాలి. ఆయనను కాదని ఇతరులను ఎక్కడ కానీ మనము ఆశ్రయించడం మంచిది కాదు అని ఈ వాక్యం మనకు తెలియపరుస్తున్నది. కాబట్టి నీ యొక్క జీవిత కాలమెల్లా దేవునిపైన ఆధారపడి జీవించడం నీకెంతో మంచిది. ప్రార్థన. పరమతండ్రి అయిన దేవ, మీరు మాలో, మీరు మా కుటుంబములో ఉంటున్నారు ప్రభువా. అందును బట్టే ఈ రోజున తండ్రి మిమ్మల్ని కాదని మాకు వచ్చేటువంటి సమస్యలను బట్టి మేము ఇతరుల మీద దృష్టి పెట్టుకుని వారిని నమ్ముకుని వారిని ఆశ్రయించడము ద్వారా మేలు కాదు కానీ కీడే సంభవిస్తుందని వాక్యము ద్వారా మాకు తెలియపరచగలిగారు. మీ మాటలు వినుచున్న మీ బిడలేక జీవితాలు ఎప్పుడు కూడా తండ్రి ప్రభ మిమ్మల్ని ఆశ్రయించి మీ దగ్గరే తండ్రి తమ పరిస్థితిని చెప్పుకుని మీ నుండి న్యాయం పొందుకుని ఆ గొప్ప కృప మీ బిడలకు మీరు చూపించి ఆదరించి బలపరిచి నడిపించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.